Hello everyone, welcome back to my channel AB creations. ఇదైతే గొబ్బెమ్మ అండి. మేమైతే ఇలా సంక్రాంతి 3 డేస్ అయితే గొబ్బెమ్మని అయితే పెడతామన్నమాట. యాక్చువల్గా కొంతమంది ఏమంటే న్యూ ఇయర్ అయిపోయిన నెక్స్ట్ డే లేకపోతే న్యూ ఇయర్ నుంచి అలా పెట్టి పండగ వరకు ఎవ్రీడే నైట్ అంతా ఊరంతా ఇంటింటికి వెళ్ళి గొబ్బెమ్మని తడుతూ అలా ఉంటారనమాట. ఏదైతే మా అమ్మ వాళ్ళ ఊరు, మేము టౌన్లో ఉంటామన్నమాట. టౌన్లో ఇలాంటివన్నీ ఏమి ఉండదు. సంక్రాంతి అంటే పల్లెలే కాబట్టి మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి పనులన్నీ చూసేసుకొని నైట్ అక్కడికే వెళ్తామన్నమాట పల్లెకి. అక్కడ ఇలా చేస్తారు. వీళ్ళైతే మా ఊరు వాళ్ళైతే భోగి పండగ రోజు అంటే ఫస్ట్ పండగ రోజు పెట్టారు. ఫస్ట్ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 డేస్ అయితే అలా ఆ చుట్టూ గొబ్బెమ్మని తడుతూ అంతా సందడి సందడిగా ఉంటుంది. ఏమైనా సంక్రాంతి అంటే పల్లెల్లోనే చూడాలి. గోదావరి సైడ్ అయితే ఇంకా బాగా చేస్తారంట. ఇదైతే మా ఊర్లో అన్నమాట. ఇలా అందరం గొబ్బెయ్యాలు తడుతూ అంత సందడి సందడిగా ఉంటుంది. అలా ప్రతిరోజు ఈవినింగ్ అయితే నైట్ అంతా మెలకువతో కూడా ఉండి తడతారు 10, 11 వరకు అయితే. లాస్ట్ రోజు అయితే ఇంకా 12, 1 అట్ల వరకు తట్టి ఆ గొబ్బెమ్మని తీసుకెళ్ళి పెద్ద గొబ్బెమ్మని ఒకటి చేస్తారనమాట. ఆ పెద్ద గొబ్బెమ్మని ఏట్లో కలుపుతారు. ఇదైతే డ్రమ్స్ అనమాట. మా ఊరు వాళ్ళు యూత్ అందరూ కూడా డ్రమ్స్ ఓన్గా తీసుకున్నారు. ఓన్గా తీసుకొని ఏదైనా శ్రీరామనవమి అప్పుడు, వినాయక చవితి అప్పుడు అంటే వేరే వాళ్ళని పిలుచుకోకుండా ఇలా వీళ్ళే కొట్టుకుంటూ ఉంటారనమాట. ఇది అయిపోయింది. వాళ్ళు అక్కడ గొబ్బియాలు తట్టడం అయిపోయిన తర్వాత వీళ్ళు డ్రమ్స్ తడుతున్నారు. మళ్ళీ ఇక్కడ అది అయిపోయిన వెంటనే ఇక్కడ మేమైతే కోలాటం అయితే ఆడుతున్నాం అనమాట. అందరం కలిసి సాంగ్స్ పెడుతుంటే యాక్చువల్గా ఆ సాంగ్స్ యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కాపీరైట్ పడుతుంది, యాడ్ చేయలేదు. తర్వాత వచ్చేసి ఈ గొబ్బెమ్మని, చిన్న గొబ్బెమ్మని తీసుకొని పెద్ద గొబ్బెమ్మ దగ్గరికి వెళ్తారనమాట. పెద్ద గొబ్బెమ్మని చేస్తారు. ఆ సారె అవి తీసుకొని వెళ్తారు. అలాగా ఇదైతే చిన్న గొబ్బెమ్మ. ఈ గొబ్బెమ్మని తీసుకొని అదో అక్కడ ఉన్నాయి కదా సార, బట్టలు అండ్ దండలు, కమ్మ నగలు అవన్నీ తీసుకొని సార తీసుకొని ఇలా పెద్ద గొబ్బెమ్మ దగ్గరికి అయితే వెళ్తారు. ఇతను చేస్తారు ఎవ్రీ ఇయర్ పెద్ద గొబ్బెమ్మని. అలా వీళ్ళు తీసుకెళ్ళిన సార మొత్తము అక్కడ పెట్టి అదే డీసులో పువ్వులు అవన్నీ వేసి ఈయన చేసిన పెద్ద గొబ్బెమ్మని అయితే ఆ డీసులో పెడతారనమాట. పెట్టి ఇలా వీళ్ళు తీసుకెళ్ళారు కదా నగలు అంటే దండలు, గాజులు, కమ్మలు, ఐబ్రోస్ అంటారు కదా, కనుసోగులు అండ్ బొట్టు ఇవన్నీ తీసుకెళ్తారనమాట సారకి. అమ్మాయికి ఎలా అయితే సార తీసుకెళ్తారో అలా గంగమ్మకి అయితే సార తీసుకెళ్తారు. ఇవన్నీ పెట్టి పూలమాల తీసుకెళ్తారు. ఆ పూలమాలను అయితే అమ్మవారి మెడలో వేసి ఇలా అమ్మవారిని అందంగా అలంకరిస్తారనమాట.
చూడండి, ఇవన్నీ నగలన్నీ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అమ్మవారిని అయితే అందంగా అలంకరించి అదిగోండి ఇక్కడ పెడుతున్నారు చూడు, కనుబొమ్మలు అయితే పెడుతున్నారు. ఉంటాయి కదా మామూలుగా ప్యాకెట్లో వస్తాయి కదా, అవి బయట ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి కదా, అవి అయితే తీసుకొస్తున్నారు అనమాట. బొట్టు గాజులు అయితే మనము ఎలా అయితే అలంకరించుకుంటున్నామో అలాగే అమ్మవారికి అన్నీ అలంకరించి కొబ్బరికాయ అయితే కొడతారనమాట. కొబ్బరికాయ కొట్టి అలా హారతి ఇచ్చి తర్వాత హారతి అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్లో అందరూ పాడుతూ ఉంటారు, గొబ్బియాల పాటలు అనేవి పాడుతూ ఉంటారు. అది ఇక్కడ అంతా కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి నేను యాడ్ చేయలేదు, వాయిస్ కూడా వినిపిస్తుందని చెప్పి సాంగ్స్, లేకపోతే యాడ్ చేస్తుంటే మీకు ఇంకా బాగా అనిపించేది. కొద్దిసేపు ఆ హారతి కొండెక్కే వరకు అక్కడే ఉండి గొబ్బియాల పాటలు అనేవి పాడుతూ తడుతూ ఆ హారతి అయితే కొండెక్కిన తర్వాత ఇలా అందరూ కలిసి ఆ గొబ్బెమ్మని తీసుకొని బయటకు తీసుకొస్తారనమాట. వెనకాల చిన్న గొబ్బెమ్మని కూడా తీసుకొస్తారు. మళ్ళీ బయటకు తీసుకురాగానే వాళ్ళ ఇంటి బయట రాముల గుడి ఉంటుంది, దాని ముందర పెట్టి కొద్దిసేపు గొబ్బియాలు తట్టి మళ్ళీ ఇటు పక్కకు తీసుకొచ్చి మేము గొబ్బెమ్మని చేస్తాం కదా, అక్కడ రాముల దళం ఉంటుంది అనమాట. అక్కడ గొబ్బెమ్మని తట్టి ఇలా మళ్ళీ ముందు ఎక్కడైతే ఉంటుందో గంగమ్మ దగ్గర ఎదురుగా అలాగే అదే ప్లేస్లో తీసుకెళ్ళి పెద్ద గొబ్బెమ్మని అయితే పెడతారు. అలా పెట్టి చుట్టూ మళ్ళీ తిరిగి గొబ్బియాల పాటలు అవి పాడుతూ గొబ్బెమ్మని తట్టి తర్వాత దీన్ని తీసుకెళ్ళి అయితే ఏట్లో వేస్తారనమాట. ఏట్లో కలిపేస్తారు రెండు కలిపి. ఇదిగోండి అవన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ ఇట్లా చుట్టూ తడతారనమాట. తట్టి దాన్ని తీసుకెళ్ళి ఏట్లో అయితే కలిపేస్తారు. అప్పటి వరకు అయితే ఉండలేదు మేము, అప్పటికే చాలా లేట్ అయిపోయింది, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి మేము వచ్చేసాము. ఆ క్లిప్పింగ్ అయితే తీయలేదు నేను. మరి మీ ఊర్లలో ఇలా గొబ్బెమ్మ పండగ చేస్తారా? చేస్తే ఎలా సెలబ్రేట్ చేస్తారో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. Do support my channel. And మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.